నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పాకిస్తాన్ ఉగ్రవాదుల టార్గెట్గా ఆపరేషన్ సింధూర్ను చేపట్టింది భారత్. సో ఇట్లాంటి సందర్భాల్లో రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఆఖరుకు సీజ్ ఫైర్ దాకా వెళ్ళినటువంటి నేపథ్యం. అయితే కేవలం ఉగ్రవాదులే లక్ష్యంగా చేసుకుని భారత్ దాడులు చేసింది. దీంతో దాయాది దేశం సైతం ప్రతిదాడులు చేసింది. ఈ నేపథ్యంలో వాళ్ళ డ్రోన్లు, వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫ్రాను కూడా మనం మొత్తం కూడా ధ్వంసం చేసాం. ఇలాంటి సందర్భాల్లోనే turkey పాకిస్తాన్కు మద్దతుగా నిలుస్తున్నట్లు ప్రకటించింది. ఈ విషయం గుర్తు పెట్టుకున్నటువంటి భారతీయులు ఆ దేశానికి చుక్కలు చూపిస్తున్నారు ముఖ్యంగా. సో ఇప్పుడు ముఖ్యంగా పూణేలో ఉన్నటువంటి వ్యాపారులు turkey నుంచి వచ్చే పండ్ల పైన, యాపిల్స్ పైన నిషేధం విధించారు. సో పండ్ల పైన నిషేధం విధిస్తే ఏం పెద్ద ఎఫెక్ట్ పడుతుంది, పెద్ద దెబ్బ ఏం ఉంటుందిలే అని అనుకోవచ్చు. కానీ ఆ పండ్ల దిగుమతి ఆపిన తర్వాత వాళ్ళకి జరిగినటువంటి నష్టాన్ని చూస్తుంటే పెద్ద ఎత్తున నష్టం జరిగినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే యాపిల్స్ను వారి వద్ద నుంచి అసలే దిగుమతి చేసుకోవడం లేదు పూణే వ్యాపారులు. ఫలితంగా పూణేలో ఉన్నటువంటి మార్కెట్ యార్డుల్లో కూడా టర్కిష్ యాపిల్స్ కనుమరుగయ్యాయి. సో ఇప్పుడు పూణే మార్కెట్ కమిటీ ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుంచి యాపిల్స్ను దిగుమతి చేసుకుంటుంది. అందులో turkey నుంచి ఎక్కువగా యాపిల్స్ని దిగుమతి చేసుకుంటుంది అక్కడి మార్కెట్. అలాగే చెర్రీస్ కానీ, ప్లమ్స్ కానీ, పియర్ పండ్స్ పియర్ పండ్లను కానీ కొంత దిగుమతిలో భాగంగా అక్కడి నుంచి turkey నుంచి దిగుమతి చేసుకుంటుంది. సో ఇప్పుడు కొనసా అక్కడ కొనుక్కుంటున్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు సీజన్కి తగ్గట్టుగా చాలా పండ్లను ఇలా దిగుమతి చేసుకుంటూ పూణే వ్యాపారులు అక్కడ వ్యాపారం సాగిస్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా సప్లై అవుతుంటుంది. అయితే ఇటీవల పెహల్గా ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ దేశాల మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో దాయాది దేశానికి అంటే పాకిస్తాన్కి తుర్కిష్ అంటే turkey కొంత మద్దతు ఇస్తున్నట్లుగా తెలిపింది. ఇలా అధికారికంగా తాము పాకిస్తాన్కి మద్దతు ఇస్తున్నట్లుగా ప్రకటిస్తే ఈ విషయాన్ని భారతీయులందరూ గుర్తుపెట్టుకున్నారు. అంటే గతంలో వాళ్ళు పెద్ద ఎత్తున మనం వాళ్ళకి సహాయపడితే వాళ్ళు ఇవాళ విషనాగులాగా విషం చిమ్ముతున్నారు భారత్ పైన. ముఖ్యంగా భారత్ వ్యాపారులు దీన్ని గుర్తుపెట్టుకొని మరి కొంత టర్కీపై పగ తీర్చుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఆ దేశం నుంచి వచ్చే పండ్లపై నిషేధం విధించారు. సో ప్రస్తుతం అక్కడి నుంచి పెద్ద ఎత్తున యాపిల్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో వాటిని అసలే దిగుమతి చేసుకోవడం లేదు. ఫలితంగా మార్కెట్ యార్డులన్నీ కూడా టర్కిష్ యాపిల్స్ లేక వెలవెలబోతున్నాయి. బ్యాన్ టర్కీయే అని చెప్తూ కొంత ఆ దేశం నుంచి వస్తున్నటువంటి అన్ని పండ్లను బహిష్కరిస్తున్నాయి పండ్ల మార్కెట్లన్నీ కూడా. సో ఇప్పుడు నిషేధం లేకపోయి ఉంటే దాదాపుగా పన్నెండు వందల నుంచి పదిహేను వేల కోట్ల టర్న్ ఓవర్ ఈ యాపిల్స్ మీద అక్కడ turkey నుంచి వస్తున్నటువంటి పండ్ల మీద జరిగి ఉండదని, కానీ పాక్ మద్దతు ఇవ్వడంతో turkey ఇంత పెద్ద నష్టాన్ని చవిచూడాల్సి వస్తుందనేది వ్యాపారులు చెప్తున్నటువంటి మాట. సో ఇప్పుడు దాదాపుగా పదిహేను వందల కోట్ల టర్న్ ఓవర్ కేవలం అక్కడి నుంచి దిగుమతి అయ్యే పండ్ల మీద జరుగుతుందంటే మరి ఇప్పుడు turkey నుంచి టర్కీకి ఎంత పెద్ద దెబ్బ పడిందో స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఖచ్చితంగా భారత్ దెబ్బకు turkey ఇవాళ విలవిలలాడుతున్నటువంటి పరిస్థితి. అక్కడ అక్కడి నుంచి వస్తున్నటువంటి యాపిల్స్ని కానీ పండ్లను కానీ బ్యాన్ చేసినటువంటి నేపథ్యంలో. సో మీరు కూడా turkey యాపిల్స్ బ్యాన్ చేయటం పట్ల ఎన్ని కోట్ల నష్టం వాటిల్లింది అని మీకు అనిపిస్తే, మరోవైపు ఖచ్చితంగా భారత్ దెబ్బ టర్కీకి తెలిసిందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.